ఈ అమృత గడియల్లో ఇంట్లో పూజ చేస్తే మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. పూజలు చేయడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుందని పండితులు చెప్తున్నారు. సాధారణంగా చెప్పాలి అంటే పూజలు ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చండి. కొంతమంది రెండు పూట్ల దేవునికి పూజ చేస్తే మరికొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక్క పూట మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. అయితే కానీ పూ ఒక పూట చేసే పూజ అయినా సరే అది ఏ సమయంలో చేస్తే మనకు మంచి ఫలితం దక్కుతుంది అంటే అది సాయంకాలం అండి. సాయంకాలం చేసే పూజ మాత్రం ముఖ్యంగా సాయంత్రం ఏడు గంటలకు చేసే పూజ ఎంతో శక్తివంతమైనది. ఈ సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాలనేవి పొందవచ్చు. సాయంత్రం చేసే పూజలకు అఖండ పుణ్యఫలం లభించడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి పండితులు చెబుతున్నారండి. అలాగే సాయంత్రం సమయంలో చేసే వెయ్యి పూజకు వెయ్యి రెట్ల కంటే ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్ట దైవాన్ని పూజిస్తే దేవతల యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. మన జీవితం ఎంత బిజీగా ఉన్నా సరే ఆ దేవుడికి పూజ చేయటం మాత్రం మనం అస్సలు మానకూడదండి. దీపారాధన చేయడానికి మొదట అగ్గిపుల్లతో ఏకహారతిని వెలిగించుకొని ఆ వే దానితో మనం దీపాలను వెలిగించాలి. సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటలకు పూర్తయిపోవాలండి. ఆ తర్వాత పూజా మందిరాన్ని క్లోజ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా ఉంచాలి. అప్పుడు మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి లోపల మాత్రమే కాదండి, మీ ఇంటి వాకిలి ముందు కూడా శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అని చెప్పవచ్చు. సహజంగా మనం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం. నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు. అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవాళ్ళు దేవుని ముందు దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ నువ్వుల నూనెలో ఒక లవంగం వేయడం వేయండి. ఇలా గనక చేస్తే మీ ఇంటిలో ఉన్న సమస్యలకు మీకుండేటువంటి ఎదురయ్యే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తుంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే మొదట మన ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి. ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ సమస్యలు ఉంటాయో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని అర్థం, లేదని అర్థం. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు. దేవుని పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి. శుక్రవారం రోజున ఇంట్లో చేసే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయ్య అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే చాలా మంచిదండి. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి రెండు లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయని చెప్పి ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, సిరి సంపదలు కలగాలన్నా శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. గడప పచ్చగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి వెంటనే ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పవచ్చు. అలాగే దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయని చెప్పి నమ్మకం. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఆవు నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి శాస్త్రాల్లో చెబుతున్నాయి. ఏదైనా మీ కోరిక వెంటనే తీరాలి అంటే శుక్రవారం రోజున దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయండి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ఆ సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో ఊడవకూడదు. సూర్యాస్తమయం అంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోనికి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుందంట. అలానే వేప నూనె, నెయ్యి, ఇప్ప నూనె ఈ మూడు నూనెలు కలిపి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరుస్తారు. తద్వారా ఆనందకరమైన జీవితాన్ని మీరు పొందవచ్చు. అలాగే దీపం ద్వారా దేవ ద్వారా దేవతలు అనేవారు సంతోషిస్తారు. దీపం ఉన్న చోట ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారండి. నెలలో ఒక్క రోజైనా సరే పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. పంచదీప నూనెతో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనది. ఈ దీపారాధన మనలో చెడు ఆలోచనను దూరం చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, డబ్బు కష్టాలను దూరం చేస్తుంది. పంచదీప నూనె అంటే ఐదు నూనెలతో కలిపి దూ దీపం వెలిగించటం అని నువ్వుల నూనె, ఆముదం, వేప, ఇప్ప, ఆవు నెయ్యిని కలగలిపిన ఈ నూనెను తయారు చేసుకోవాలి. ఈ పంచదీప నూనెలో కనుక నెలలో ఒక్కసారైనా సరే దీపం వెలిగించి చూడండి, మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. దేవతలు నివేశించే చోట ఎటువంటి సమస్యలు ఉండవు. ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది అని చెప్పవచ్చు. సోమవారం రోజు కొబ్బరి నూనెతో ఆరాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం జీవితం సిద్ధిస్తుంది. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి వెంటనే నెరవేరుతాయి. అన్ని నూనెలు కంటే ఆవు నెయ్యితో చేసే దీపారాధన చాలా శ్రేష్టం అని చెప్పి చెబుతున్నారు పండితులు. అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్న వారు, అప్పులు తీర్చలేకపోతున్న వారు మంగళవారం సాయంత్రం హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. అయితే సాయంత్రం వేళల్లో చేసే పూజలో మాత్రం తులసి ఆకులను మాత్రం మనం ఉపయోగించకూడదండి. అలాగే సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కలను తాకకూడదు, ఆకులను కూడా తీసుకోకూడదు. ఎప్పుడూ నిద్రపోయిన వారి ఇంట్లో, అలాగే ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసి కూర్చుంటుంది. అలాగే ఇల్లు శుభ్రంగా ఉండని వాస్తవ వాసన వస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్లే. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి శుభ్రం చేసుకోవాలండి. పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో సువాసన వచ్చేలా మంచి అగరబత్తులు వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత అనేది ఉండదు. అలాగే తెల్లవారిన తర్వాత పొద్దుపోయే వరకు కూడా నిద్రించకూడదు. అలా చేస్తే మనకు అరిష్టమే. సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. తెల్లవారక ముందే ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడు ఆగ్రహం వస్తుంది అంటుంటారు. అలాగే చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలు పెట్టుకుంటూ ఉంటారండి. చెప్పులను కూడా పెడుతుంటారు. ఇది ఏమాత్రం కూడా మంచిది కాదండి. ఇంటి ప్రధాన ద్వారం ద్వారా దేవతలు మన ఇంట్లోనికి వస్తారని మనం నమ్ముతాం. ఇక అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలు, చెప్పులు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుందా? రాదు. ఆమె ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అమ్మవారికి కోపం కూడా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.